అత్తింటి వారు తనకు తెలియకుండా ఇల్లు భూమి విక్రయించారని పేర్కొంటూ అత్త ఇంటి ముందు తన కుమారునితో కలిసి వివాహిత నిరసన వ్యక్తం చేసిన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం మారుపాకలో శుక్రవారం చోటు చేసుకుంది. మారుపాక గ్రామానికి చెందిన కూర రాజుతో గీతాంజలికి రెండు వేల పదహారులో వివాహం జరిగింది. వివాహం జరిగిన రెండేళ్ల అనంతరం కుమారుడు జన్మించాడు. ఆరు నెలల అనంతరం రాజు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. అప్పటి నుంచి అత్తింటి వారు గీతాంజలిని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. ఇటీవలే ఇల్లు భూమి విక్రయించారని జిల్లా పోలీసు అధికారులను కలిసిన తనకు న్యాయం జరగడం లేదని తన జీవనోపాధి కోసం ఇల్లు భూమి ఇవ్వాలని డిమాండ్ చేసింది. ఇటీవల ఇల్లు విక్రయించారని వాపోయింది. జిల్లా పోలీసు అధికారులను కలిసిన తనకు న్యాయం జరగడం లేదని తన జీవనోపాధి కోసం ఇల్లు భూమి ఇవ్వాలని వేడుకుంటోంది. తనకు తన కొడుకు బ్రతకడానికి ఏదైనా ఆధారం కల్పించాలని కోరింది.
ఎస్పీ దగ్గరికి వెళ్ళింది సార్. ఎస్పీ దగ్గరకు పోతే వేములవాడకు రాసి సారు రెండు
ఉందా ఏమైనా పేపర్? ఏమైనా పేపర్ ఉందా? రాసి అప్లికేషన్ రాసి ఇచ్చింది పోలీస్ లేదా?
ఉన్నాయి.
చూపి.
నా పేరు బూర గీతాంజలి. ఇరవై ఏడు నాలుగో నెల రెండు వేల పదహారు నాడు పెళ్లి జరిగింది బూరరాజు తండ్రి అంజయ్యతో. పెళ్లి జరిగినాక రెండు సంవత్సరాలకు ఒకటో డేటు పన్నెండో నెల రెండు వేల పద్దెనిమిది రోజు నా కొడుకు జన్మించాడు. జన్మించినాక ఆరు నెలలకు నా భర్త రాజు రోడ్ యాక్సిడెంట్లో కమాన్ కాడ చనిపోవడం జరిగింది. జరిగిన వెంటనే అప్పటి నుండి నేను వీళ్ళను నా కొడుకు పురుడు కానీ పుట్టినగా చెప్పిన చెప్పినా కూడా నన్ను రా రాలేరు వాళ్ళు కూడా. రాకుండా సరే అని ఇక్కడ స్కూల్లో నేను ఏదో పని చేసుకొని నా కొడుకును సాదుకుంటున్నాను. సాదుకున్న తర్వాత ఇప్పుడు మాకు తెలియకుండా రెండు నెలల క్రితము కొనుగోలు చేసి దుడ్డేటి బాలలక్ష్మి వాళ్ళు ఇల్లు అమ్మిర్రు. ఇప్పుడు నాకు ఎలా పోలీసు దాంట్లో కూడా ఎస్పీ దగ్గరికైనా సిఐ దగ్గరికైనా నాకు ఎలాంటి న్యాయం జరుగుతలే. ఏదన్నా ఉంటే కోర్టులో చూసుకోమార్రి అని చెప్తుర్రు కానీ మాకు ఎలాంటి న్యాయం, కోర్టుల పొంటి ఎవరు తిరుగుతారు, ఎన్ని రోజులని తిరగాలి, మాకు ఎవ్వరు తోడు లేరు. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నా కొడుకు నాకు ఇల్లు కావాలి, అక్కడ రెండు ఎకరాల భూమి ఉంది, అది కావాలి, నాకు బతకడానికి ఇల్లు కావాలి కంపల్సరీ.
ఏం కావాలి మీకు? ఏం కావాలని చెప్పండి.
మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.